హాయ్ అండి, welcome back to my channel Himabindu the missus com. ఈరోజు అయితే మీకు ఆ, కొన్ని ప్రోడక్ట్స్ చూపిస్తానమాట. వెయిట్, ఎందుకు స్వామి కొన్ని అనే ఓ పెద్ద బుట్ట చూపిస్తాను అనుకుంటారా? లేదు లేదు, బుట్ట పెద్దదే కానీ వస్తువులు కొన్ని ఉన్నాయి, కొన్ని చూపిస్తా ఉండండి. ఆ, ఇవి వచ్చి ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి సంబంధించిన అడ్రస్ చెప్పేస్తాను. మళ్ళీ నన్ను వీడియో కంటిన్యూ చేసేటప్పుడు మధ్యలో ఏడన్నా మిస్ అయిపోయినాను అనుకోండి, మళ్ళీ వేసుకుంటారు నన్ను, ఏంది కా సక్రమంగా ఒకటి కూడా చెప్పవు అనేసి అని. సో అందుకని ఫస్ట్ అయితే మీకు అడ్రస్ చెప్పేస్తాను. ఇప్పటికే మన ఈ మదనపల్లి యూట్యూబర్స్ కొంతమంది ఆల్రెడీ చెప్పారు, సో నేను కూడా మళ్ళీ చెప్తున్నా. ఇది వచ్చి మనకి చిత్తూరు బస్ స్టాండ్ ఉంది కదా, బస్ స్టాప్, చిత్తూరు బస్ స్టాండ్లో బస్ స్టాప్ వెనకలే ఉందన్నమాట. బస్ స్టాప్ ఆపోజిట్లో one forty nine shopping mall అనేసి ఒకటి ఉందన్నమాట. అక్కడ తీసుకున్న ప్రోడక్ట్స్ ఏంది కా నీ కంటికి చీప్ అండ్ బెస్ట్ అన్నీ నీ కంటికే కనిపిస్తాయంటారా? ఏం చేస్తాం, ఎతుకుతా అంటాం ఎప్పుడు చీప్ అండ్ బెస్ట్ ప్రోడక్ట్స్ ఎక్కడ దొరుకుతాయి అని ఎతుకుతూ ఉంటాం కాబట్టి అట్లా కళ్ళకు కనిపిస్తాయి అన్నమాట. ఇక్కడ ఏ ప్రోడక్ట్ అయినా వన్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. చిన్న వస్తువు కాడి నుంచి పెద్ద వస్తువు వరకు అన్నీ వన్ ఫార్టీ నైనే. మనము చూసి వెతుక్కొని తీసుకోవాలన్నమాట, వర్తా కాదా అనేసి అని. నాకైతే ఆల్మోస్ట్ అక్కడ ఉన్న ప్రోడక్ట్స్లో నైంటీ పర్సెంట్ ప్రోడక్ట్స్ అన్నీ వన్ ఫార్టీ నైన్ అంటే వర్త్ అనే అనిపించింది. ఎందుకంటే వన్ ఫార్టీ నైన్కి రాని వస్తువులు కూడా పెట్టారనమాట అక్కడ, చాలా బాగున్నాయి. నాకైతే క్వాలిటీ పరంగా కానీ అండ్ వాళ్ళు రిసీవింగ్ మెయింటైనింగ్ అన్నీ చాలా బాగా నచ్చినాయి. సో నాకు నచ్చినాయి కాబట్టి నేను కొన్ని ప్రోడక్ట్స్ తీసుకొచ్చుకున్నాను. సో ఏమేమి తెచ్చాను ఏంటి అన్నది అయితే చూపిస్తా. ఫస్ట్ అయితే ఈ బుట్ట చూపించేనా, ఈ బుట్ట ఫస్ట్ ఈ బుట్ట తీసుకున్నాను. ఇది వచ్చి చెప్పాను కదా అన్నీ వన్ ఫార్టీ నైనే. సో ఇది కూడా నాకు వన్ ఫార్టీ నైనే పడింది. ఇది ఎందుకు తీసుకున్నా అంటే నా దగ్గర ఇలాంటిదే ఉంది, కానీ అది ఫుల్ కవరేజ్ అనమాట. ఇలా హోల్స్ అనేటివి లేవు, ఫుల్ కవరేజ్ ఉంది. సో పాత్రలు కడిగి అందులో పెట్టేదాన్ని అనమాట. నాకేంటి అంటే అందులో పెడతా ఉంటే బై మిస్టేక్ ఏదైనా వర్క్ మీద వెళ్ళడము అలా జరిగినప్పుడు పాత్రలు కడిగి దాంట్లో పెట్టింటాం కదా, వాటర్ మనం ఎంత వాటర్ వంపేసినా కూడా అందులో కొంచెం వాటర్ అనేది మిగిలిపోయి ఏమవుతుందంటే గిన్నెలు మొత్తానికి గరక పట్టేస్తుంది. సో అందుకోసం అనేసి నేను అలా ఉండకూడదు ఇందులో, అందుకని ఇది తీసుకొచ్చిన అనమాట. ఇందులో అయితే పాత్రలు వేసుకున్నా కూడా మనకి వాటర్ అనేది మొత్తం వెళ్ళిపోతుంది. సో అందుకోసమని ఇది ఒకటి తీసుకున్నాను. చూడండి ఎంత పెద్దగా ఉంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట ఇది. సో అందుకని ఇది ఒకటి తీసుకున్నాను. నెక్స్ట్ ఇంకా ఏమేమి తీసుకున్నాను చూపిస్తా.
నెక్స్ట్ వచ్చి ఇదిగోండి బ్లెండర్ ఒకటి తీసుకున్నాను. యాక్చువల్గా ఈ బ్లెండర్ ఎప్పటి నుంచో కొనాలనుకుంటున్నాను. నా నేను కేక్స్ చేయడానికి కానీ లేదా ఐస్ క్రీమ్స్ ఇలా ప్రిపేర్ చేసేటప్పుడు మిక్సీకి వేసుకుంటున్నా. సో నాకు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట మిక్సీకి వేసుకుంటా అంటే. సో అందుకోసం అనేసి ఇది ఒకటి తీసుకున్నాను అనమాట. నాకు చాలా బాగా నచ్చింది. ఆన్లైన్లో కూడా మనకి టూ ఫిఫ్టీ అలా ఏమో ఉంది రేట్. సో నాకైతే వర్త్ అనిపించింది, అందుకనే తీసుకున్నాను. అండ్ నేను అక్కడే చెక్ చేసుకున్నాను అనమాట ఇది వర్క్ చేస్తుందా లేదా అనేసి. సో నాకు ఈ వర్క్ కూడా బాగా చేస్తుంది, సో అందుకని ఇది ఒకటి తీసుకొచ్చుకున్నా. నెక్స్ట్ వన్ చైనా వాళ్ళది అనమాట. ఇది చైనా ప్రోడక్ట్. చూసారా ఇది మీరు ఎక్కడన్నా? ఈ చైనా వాళ్ళు, చైనా అక్క వాళ్ళు వంటలు చేస్తూ అంటారు కదా, వాళ్ళు చిన్న చిన్న చపాతీ ఉండలు తెచ్చి ఈడ పెట్టేసి ఇలా అదమగానే ఒక చపాతీ వస్తుంది. ఆ చపాతీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టి అందులో స్టఫింగ్ పెట్టి ఇలా అనగానే ఒక కజ్జికాయ బయటకు వస్తుంది అనమాట. సో ఇది బాగుంది కదా అనేసి అని తీసుకున్నా. ఇన్ కేస్ అంటే ఎప్పుడన్నా పూరీలు చేయడానికి కూడా బాగుంటుంది కదా చూడండి. సో ఇంకా దీన్ని ట్రై చేయాలా, ఎలా వర్క్ అవుతుందో ఏంటో అనేసి చూడాలన్నమాట. నెక్స్ట్ దీంతో ఎప్పుడన్నా ప్రయోగం చేసినప్పుడు మీకు కన్ఫామ్గా వీడియో తీసి అయితే చూపిస్తాను. అండ్ నేను యాక్చువల్గా వెళ్ళిండే దీనికోసం అనమాట. నా దగ్గర ఉన్న మాప్ స్టిక్ అయితే కన్నా వెళ్ళిపోయింది. నేను ఎప్పుడు ఇదే ప్రిఫర్ చేస్తాను, నాకు ఇదైతే కొంచెం కంఫర్ట్గా అనిపిస్తుంది. సో అందుకనేసి ఈ మాప్ స్టిక్ కోసం అనేసి వెళ్ళాను అనమాట. బట్ దీంతో పాటు చాలా తీసుకొచ్చా. సో ఇది కూడా అంతే one forty nine. The best things వస్తున్నాయి ఇప్పుడు. వన్ టూ త్రీ ఫోర్ అయిపోయినాయి కదా, ఇంకా టూ ఉన్నాయి. సో పులుంటలు పెనుము చూసారా ఎంత బాగుందో, వెయిట్ కూడా ఫుల్ హెవీ గేజ్ ఉందన్నమాట. చాలా బాగుంది. అసలు వన్ ఫార్టీ నైన్కి అసలు రానే రావు. ఆన్లైన్లోనే మనకి త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ ఉన్నాయి. ఇంకా మొన్న ఇక్కడ ఉగాది తిన్నాల జరిగింది కదా మదనపల్లిలో, అక్కడ అడిగినప్పుడు కూడా నాకు ఫోర్ హండ్రెడ్ చెప్పినారనమాట. అందుకోసం అనేసి తీసుకున్నా. ఇదిగోండి చెయ్యి ఎంత బ్లాక్ అయిపోయింది, చాలా బాగుందనమాట. అండ్ దీన్ని సీజనింగ్ చేసిన తర్వాత వాడాలి. సో సీజనింగ్ చేసేటప్పుడు వీడియో తీసి పెడతాను. చాలా బాగుంది, వెయిట్ కూడా చూసారు కదా, వన్ ఫార్టీ నైన్ కంటే చాలా రీజనబుల్. నెక్స్ట్ ఇది నా ఫేవరెట్ అనమాట. ఎందుకు అంటే దీన్ని నేను ఉగాది తిన్నాళ్ళు అడిగినప్పుడు నాకు సెవెన్ హండ్రెడ్ చెప్పినారు. సెవెన్ హండ్రెడ్ చూడండి వెయిట్ ఎంత ఉందో, చాలా వెయిట్ ఉంది, హెవీగా ఉంది బాగా. సో నాకేంటి అంటే నేను ఎక్కువ ఇంట్లోనే స్నాక్స్ అనేటివి ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఈ కజ్జికాయలని, రవ్వ లడ్డు కని, ఇంకా లడ్డు కని ఇట్లాంటివి ఎక్కువ నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. సో నాకు ఈ మామూలు పెనములు ఉన్నాయన్నమాట, ఈ అల్వర్వి అల్వర్ పెనుములే ఉన్నాయి. అల్వరా సిల్వరా ఏది అది అది ఆ పెనుములు ఉన్నాయన్నమాట. అందుకోసం అనేసి చాలా రోజుల నుంచి దాదాపు టూ త్రీ ఇయర్స్ నుంచి చూస్తాను. ఎప్పుడు చూసినా five hundred six hundred seven hundred ఇట్లా పెరుగుతూనే పోతున్నాయి. అక్కడ వన్ ఫిఫ్టీ అనేసరికి పరిగెత్తుకుంటే ఎత్తుకొచ్చుకునేసిన ఫస్ట్ ఇది ఒకటి. సో ఇది కూడా బాగా వర్త్. ఇంకా చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి, ఇవి తీసుకున్నా అనమాట. ఇంకా చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి, బట్ నేను అన్ని ఎక్కువ తీసుకోలేదనమాట. చా ప్రజెంట్ నాకు ఏవి నీడో అవి మాత్రం తీసుకున్నాను. సో అవన్నమాట. ఇంకా సమ్మర్ వచ్చేసింది కాబట్టి నా దగ్గర కాటన్ డ్రెస్సెస్ ఎక్కువ లేవు. ఈసారి ఎక్కువ ఎండలు ఉన్నాయి, నా వల్ల అస్సలు కావట్లేదు. అందుకోసం అనేసి రెండు నైటీలు కూడా తీసుకొచ్చుకున్నాను. సో ఇదిగోండి, ఇదొకటి రెండు నైటీలు తీసుకువచ్చా అనమాట. ఇవి రెండు కలిపి నాకు త్రీ హండ్రెడ్ పడింది. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి, వరస్ట్గా అయితే ఏం లేవు, క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. సో ఇవి రెండు మొత్తం ఇన్ని తీసుకొని వచ్చా అనమాట ఈరోజు. అండ్ ఈ వీడియో కనుక మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఆలోచించిన ఆశాభంగం ఆడవాళ్ళు త్వరగా వెళ్ళి తీసుకోండి. అసలే మన లేడీస్ నిన్న మొన్ననే పెట్టారు ఆ షాపు, అప్పుడే ఎంత జనాభా ఉన్నారు తెలుసా. మంచి మంచి ప్రోడక్ట్స్ అన్నీ మిస్ అయిపోతారు. సో మిస్ కాకూడదు అంటే వెంటనే వెళ్ళి షాప్ చేసేయండి. వన్ మోర్ థింగ్, ఇదైతే ప్రమోషన్ వీడియో కాదు, నాకు చాలా బాగా నచ్చింది. నాకు నచ్చిందంటే ఇంకా ఆల్మోస్ట్ ఆడవాళ్ళందరికీ నచ్చుతుంది. ఎందుకంటే నేను ఏది ఒక పట్టాను ఒప్పుకోను అనమాట. నాకు చాలా క్వైరీస్ ఉంటాయి, ఒకటి ఇది కాదు అది కాదు అది ఇది అని చాలా క్వైరీస్ ఉంటాయి అన్నమాట. సో అన్నీ చూసి దాంట్లో బెస్ట్ నేను ఎత్తుక్కుంటా. సో అందుకనే మీకు కూడా చెప్తున్నా అనమాట, చాలా బాగున్నాయి. లేట్ మాత్రం చేయకోకుండా వెళ్ళి తీసుకొచ్చుకోండి. మంచి మంచి ప్రోడక్ట్స్ ఉన్నాయి, వెతుక్కోవాలి. నాకేంటంటే పిల్లలకి స్కూల్ వదిలే టైం అవుతుంది అనేసి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి తీసుకొని వచ్చేసాను. బట్ అక్కడ వీడియో కూడా తీసుకోలేదన్నమాట. సో తీసుకువచ్చేసాను. నాకు తెలిసి మీకు కూడా చాలా ఉపయోగపడే ప్రోడక్ట్సే ఉన్నాయి. సో వెళ్ళి ఒకసారి చూడండి. ఈ వీడియోకి అయితే ఇంతే. మన మదనపల్లి వాళ్ళకి ఈ వీడియో యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. And ఇవి ఎలా ఉన్నాయి అన్నది కూడా కమెంట్ చేయండి. నేను తీసుకున్నది వర్తా కాదా అన్నది కూడా నాకు కమెంట్ చేసి చెప్పండి. Thank you, bye bye.